ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసు కీలక మలుపు తిరిగిందని, mithun reddy, vijaysai reddy ఒక చిన్న లాజిక్ మర్చిపోయారని, ఆ లాజిక్ వల్లే ఈరోజు మద్యం కుంభకోణంలో కీలకమైనటువంటి ఆధారాలు సిట్ అధికారులకు దొరికాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ mithun reddy, vijaysai reddy ఏం లాజిక్ మర్చిపోయారు? ఆ లాజిక్కే మద్యం కుంభకోణంలో కొంతమంది నిందితుల్ని అరెస్ట్ జరిగేలా చేసిందా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మద్యం కుంభకోణం విషయంలో vijaysai reddy, mithun reddy చిన్న చిన్న లాజిక్లు మిస్ అయ్యారని, ఆ లాజిక్లే మద్యం కుంభకోణంలో జరిగినటువంటి అవినీతిని, అవకతవకల్ని బయటపెట్టాయని, ఆ లాజిక్ మర్చిపోవడం వల్లే ఈరోజు mithun reddy అరెస్ట్ అయ్యారు, vijaysai reddy కూడా అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అసలు ఈ మద్యం కుంభకోణంలో జరిగినటువంటి అవినీతి అవకతవకలన్నింటినీ ఆ లాజిక్కే బయటపెట్టింది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ లాజిక్ ఏంటి? ఆ లాజిక్ని ఎలా మర్చిపోయారు?
అంటే ఆ లాజిక్ మొన్న ఇక్కడ సమావేశమైన రిటైర్డ్ ఐఏఎస్లను అడిగితే చెప్తారు.
ఓకే.
హైదరాబాదులో ఆ మధ్య ఒక 15-20 మంది రిటైర్డ్ ఐఏఎస్లు సమావేశమయ్యారు. ఉన్నతాధికారులు, గతంలో ఆంధ్రప్రదేశ్కి పనిచేసినటువంటి వాళ్ళు ఎలా సమావేశమయ్యారు నువ్వు చెప్పు. 2 మీటింగ్లు అయినాయి. ఎలా సమావేశమయ్యారు?
సార్.
అసలు ఏ కారులో వెళ్తున్నారో వాళ్ళకి తెలియదు. ఇంటికి ఒక కారు వచ్చింది, ఆ కారు ఎక్కాలి. అసలు ఒంట్లో నీకు శరీరం, నీవు అసలు నీతో పాటు ఏ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ తీసుకెళ్ళకూడదు, ఫోన్లు తీసుకెళ్ళకూడదు.
ఓకే.
అంటే ఏంటి, మళ్ళీ నిన్ను అక్కడ తీసుకెళ్ళుద్ది ఆ హోటల్కి, మళ్ళీ నిన్ను దించుద్ది అనమాట. అంటే మరి మీరు అన్నారు ఈ మాత్రం లాజిక్ వాళ్ళు ఎందుకని పాటించలేదు, ఫోన్లు ఎందుకు తీసుకెళ్లారు? ఇప్పుడు ఎందుకంటే అదే కదా గన్ను. మొన్న ఆ మధ్య ప్రెస్ మీట్లో కూడా అన్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీ ఫోనే గన్ అన్నాడు. అంటే వీళ్ళంతటా వీళ్ళే ఆ గన్ను పట్టుకుని వెళ్ళారనమాట, మిస్ఫైర్ అయింది.
ఓకే.
కాబట్టి ఆ ఫోన్లు తీసుకెళ్లకుండా ఉండుంటే vijaysai reddy అయినా, లేకపోతే mithun reddy అయినా, ధనుంజయ రెడ్డి అయినా, బాలాజీ గోవిందప్ప, సైఫ్ అప్పటికి తెలియదు అనమాట. ఏది అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళందరూ ఎడా పెడా ఎక్కడ పడితే అక్కడ డెన్లకి వెళ్ళడం, రావడం, ఖాళీ వాహనాలు వేసుకెళ్ళడం, అట్టపెట్టెలు నోట్ల కట్టలతో తిరిగి రావడం మనం చూసాం. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటి, ధనుంజయ రెడ్డి ఆయన ఎవరు, సీఎంఓ సెక్రటరీ జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఆయన సింపుల్గా చక్కగా కారు వేసుకుని, ఖాళీ కారు వేసుకుని వెళ్ళాడు. ఎక్కడ, ఇక్కడ పెద్దమ్మ గుడి జర్నలిస్ట్ కాలనీ అక్కడ ఉన్నటువంటి డెన్కి.
మరి వచ్చేటప్పుడు అవి తీసుకెళ్ళాడు అంటున్నారు. ఆయన ఫోన్ మరి రికార్డ్ అయింది. లొకేషన్ ఇప్పుడు టవర్ లొకేషన్లు కానీ, ఇప్పుడు ఆ కాల్ డేటా రికార్డ్స్ కానీ, ఇవాళ విశ్లేషణ మనం చూసాం. మీకు వివేకానంద రెడ్డి హత్య కేసు అప్పుడు చూశారు కదా, గూగుల్ టేక్అవుట్ ద్వారా ఇప్పుడు సునీల్ యాదవ్ అక్కడ A2 హత్య జరిగిన తర్వాత అవినాష్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్నాడు అన్నారు. హత్య జరగకముందు అవినాష్ రెడ్డి ఇంట్లో సమావేశం, హత్య జరిగిన తర్వాత నిందితుల సమావేశాలు, అవినాష్ రెడ్డి ఎక్కడున్నాడు, అసలు ఆయన వాట్సాప్లో ఆయన ఎంత యాక్టివ్గా ఉన్నాడు, 12:50 నుంచి 1:50 దాకా ఆయన చాట్స్, ఆయన యొక్క ఫోన్ కాల్సు, లేకపోతే 4 గంటలకి తెల్లారుజామున 4 గంటల నుంచి 4:50 దాకా మళ్ళీ ఆయన యాక్టివ్గా ఉండటం. అంటే ఇప్పుడు ఇక్కడ కూడా అదే అనమాట. ధనుంజయ రెడ్డికిను చాణక్యకి ఏంటి సంబంధం చెప్పు? ధనుంజయ రెడ్డికిను అవినాష్ రెడ్డికి ఏంటి సంబంధం? వరుణ్ పురుషోత్తంతో ఏం సంబంధం?
సార్
ఎవరా వరుణ్ పురుషోత్తం? పురుషోత్తం వరుణ్ కుమార్ మనకు తెలిసి మీడియాలో వచ్చిన కథనాల ప్రకారం బంజారా హిల్స్లో కాఫీ బాయ్. ఆయన్ని నువ్వు కలవాల్సిన పని ఏంటి? మీరు ఐఏఎస్ కదా, డెన్ ఇన్ఛార్జితో భేటీలేంటి? ఇవాళ అక్కడ స్పష్టంగా కనపడుతోంది ధనుంజయ రెడ్డి ఫోను, ఆ టవర్ లొకేషను. మరి అదే కాదు మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డికిను మరి ముప్పిడి అవినాష్ రెడ్డికి ఏంటి సంబంధం, చాణక్యకి ఏంటి సంబంధం? ఇప్పుడు ప్రణయ్ ప్రకాష్ని ఎందుకు కలిశాడు? ఎవరు అతను? ఆ ప్రణయ్, అనే అతను Tadepalli land mark apartment 312 ఆ డెన్ ఇన్ఛార్జి. ఇప్పుడు vijaysai reddy స్పష్టంగా ఇచ్చారు ఏ తేదీన ఎప్పుడెప్పుడు ఎవరెవరితో భేటీ అయ్యారు. vijaysai reddy మనకి ప్రెస్ మీట్లో ఏమని చెప్పాడు? మొదట ఆ 2 మీటింగుల్లోనే నేను పాల్గొన్నాను, జర్నలిస్ట్ కాలనీ మీటింగ్, వీళ్ళు ముగ్గురు వచ్చారు, వ్యాపారం చేసుకుంటాం అప్పియమని ఇప్పించమని అడిగారు. ఎవరు? మన కసిరెడ్డి రాజ్, లేకపోతే మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, వాసుదేవరెడ్డి కూడా వచ్చాడు, సత్యప్రసాద్ కూడా ఉన్నాడు అన్నాడు. తర్వాత విజయవాడ విల్లాలో భేటీ గురించి చెప్పాడు. వీళ్ళందరూ మాట్లాడారు, మేము పాలసీ డిసైడ్ చేయడం కోసం. ఏం పాలసీ? లిక్కర్ పాలసీయా? కాదు కదా, అదే policy, kick backs policy.
Okay.
Dhanunjaya Reddy వచ్చాడా మీ మీటింగులకి అని అడిగారు జర్నలిస్టులు ఆయన్ని. ఎవరిని? విజయసాయి రెడ్డిని. గుర్తులేదని చెప్పాడు. అంటే ఏంటి, ధనుంజయ రెడ్డిని పాపం అప్పటికి ఇరికించడానికి అతను సిద్ధంగా లేడు కాబట్టి గుర్తులేదన్నాడు. అప్పుడు కర్త కర్మ క్రియ ఎవరని చెప్పాడు? కసిరెడ్డి రాజు అని చెప్పాడు. అసలు నిజంగా చెప్పాలంటే కర్త కర్మ క్రియ ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
mithun reddy కేవలం ఒక పావు మాత్రమే, దీని వెనుక master mind Jaganmohan Reddy, Bharathi madam అని చెప్పింది ఎవరు? మాణిక్యం ఠాగూర్. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప ఏంటి ఆయన పోస్టు?
సిమెంట్ ఫ్యాక్టరీలో అతను ఫైనాన్స్ డైరెక్టరు. ఏ సిమెంట్ ఫ్యాక్టరీ అని అడుగు, ఇదేం భారతీ సిమెంట్స్ అని వచ్చుద్ది నువ్వు గూగుల్లో కొడితే.
సార్.
కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, అది అసలు నాది కాదు, అది వికాట్ సిమెంట్స్ అంటాడు. ఇప్పటికీ మళ్ళా వాళ్ళ మిస్సెస్సే దాని సిఎండి.
ఓకే.
ఎవరు? భారతీ మేడమే. అంటే మీ సిమెంట్ ఫ్యాక్టరీలో బాలాజీ గోవిందప్పకిను మరి సైఫ్కి ఏంటి సంబంధం? సైఫ్ అంటే అతను ఇన్ఛార్జ్. వెంకటేష్ నాయుడు అసలు హైదరాబాద్లో ఈ డెన్లన్నిటికీ ఇన్ఛార్జ్ ఎవరు? వెంకటేష్ నాయుడు. వెంకటేష్ నాయుడిని ఎందుకు గెలిచాడు ధనుంజయ రెడ్డి? వెంకటేష్ నాయుడిని ఎందుకు గెలిచాడు మిథున్ రెడ్డి? ఫలానా జూన్ 1వ తారీఖు 2023, ఫలానా 8 ఆగస్ట్ 2023, ఫలానా సెప్టెంబర్ 9 2023, ఇట్లా తేదీలు ఎవరెవరితో ఎప్పుడెప్పుడు ఎవరెవరు కలిశారు వాళ్ళ సిట్ దగ్గర ఉంది. గూగుల్ టేక్అవుట్ అంటావా, లేకపోతే ఆ ఫోన్ ఏంటది టవర్ లొకేషన్స్ అంటావా, ఆ సిడిఆర్ కాల్ డేటా రికార్డులు కానీ పట్టించాయి. మిథున్ రెడ్డి ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డికి 55 సార్లు ఫోన్ చేశాడంట, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి 27 సార్లు చేశాడంట. కృష్ణమోహన్ రెడ్డికి నేను అసలు 100 సార్లు చేస్తానన్నాడు ఒకడు. ఆయన ఏంటి మా సీఎం గారి ఓఎస్డి కాబట్టి మా సీఎం గారి మూమెంట్ గురించి తెలుసుకోవడానికని మనం చూసాం. సరే వాళ్ళని తీసేసేయి. డిస్టిలరీ యజమాని Bommadevara Venkata Subbarao, BVS sugars and products ఏదో ఆయన యజమాని, ఆయనకు ఫోన్ ఎందుకు చేశాడు? 4 సార్లు mithun reddy ఫోన్ చేశాడని మరి డేటా రికార్డ్ లేదు. అసలు ఎక్సైజ్ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రజత్ భార్గవ్కి నీకేంటి సంబంధం? ఇప్పుడు పెద్దిరెడ్డి ఏమంటాడు, నా కొడుకు ఎంపీ రాజ్యసభ 3 సార్లు గెలిచాడు రాజంపేట నుంచి, నా కొడుక్కి దీనికి సంబంధం ఏంటి అని అడుగుతున్నాడు. ఏ సంబంధం ఉందని మరి డెన్ ఇన్ఛార్జీలతో మాట్లాడాడు, కలిశాడు, ఎక్సైజ్ వాళ్ళతో మాట్లాడాడు. టోటల్గా ఇందులో వీళ్ళు పీకల్లో తీరుకుపోయారు.
ఓకే
ఇవాళ వాళ్ళని బయట వేయాలంటే అది అయ్యేది కాదు. సాంకేతికంగా ఇక్కడ రుజువైన అంశం, టెక్నికల్గా చిక్కినప్పుడు ఇంక నువ్వు ఎక్కడికి తప్పించుకుంటావు?
ఓకే okay okay sir, thank you so much.